Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి best neuro surgeon.
Karimnagar bus డిపోలో కోడి పుంజు కలకలం రేపుతుంది. యజమాని ఎవరో తెలియని కోడి పుంజు ఆర్టీసీ అధికారులతో అడ్డగోలు పని చేపిస్తుంది. బస్సులేంటి, పుంజులేంటి, అడ్డగోలు పనులేంటి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడాల్సిందే. వరంగల్ నుండి రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ వెళ్తున్న ఆర్టీసీ బస్సులో ఒక కోడి పుంజు ప్రత్యక్షమైంది. కరీంనగర్ బస్ స్టేషన్లో బస్సు దిగుతున్న ప్రయాణికుడికి పక్క సీట్లో ఎవరో ప్రయాణికుడు మర్చిపోయిన బ్యాగు కనిపించింది. దీంతో ఆయన విధి నిర్వహణలో ఉన్న కంట్రోలర్ కు సమాచారం అందించారు. ఆ బ్యాగ్ను స్వాధీనం చేసుకున్న ఆర్టీసీ సిబ్బంది దానిని విప్పి చూసి ఆశ్చర్యానికి లోనయ్యారు. ఆ బ్యాగ్లో పకడ్బందీగా ప్యాక్ చేసిన కోడిపుంజు దర్శనం ఇవ్వడమే వారి ఆశ్చర్యానికి కారణం. కోడిపుంజు ఎవరిదో, దానికోసం ఎవరు వస్తారో వారికి స్వాధీనం చేయాల్సిన అవసరం ఉన్నందున బస్ స్టేషన్ సిబ్బంది దానిని రెండవ డిపోకు తరలించి అక్కడ భద్రపరిచారు. ఇక అసలు సమస్య ఇక్కడే ప్రారంభమైంది. దానిని సంరక్షించే బాధ్యత రెండవ డిపో సిబ్బందిపై పడింది. అటు డిపో నిర్వహణ చూసుకోవడం, ఇటు కోడి సంరక్షణ పర్యవేక్షించడం వారి విధుల్లో భాగంగా మారిపోయింది. ఆర్టీసీ బస్సులో ఇలా జంతువులు, కోళ్లు తీసుకెళ్లడానికి అనుమతి లేదు. ఒకవేళ ఉన్నా దానికి టికెట్ తప్పనిసరి. కనుక రహస్యంగా బ్యాగ్లో ఓ కోడి పుంజు తీసుకొచ్చిన ప్రయాణికుడు జరిమానా చెల్లించక తప్పదు. జరిమానాకు భయపడి ఆయన కోడి పుంజు కోసం వస్తాడో రాడో తెలియని పరిస్థితి. అలాగని దానిని రక్షించకుండా వదిలేయలేని దుస్థితి. దీంతో సరైన ఆధారాలతో కోడిపుంజు కోసం వచ్చే ప్రయాణికుడి కోసం ఎదురు చూస్తున్న ఆర్టీసీ సిబ్బంది దానికి మేత వేస్తూ కంటికి రెప్పలా కాపాడుతున్నారు. డిపోలో విధులకు వచ్చే కండక్టర్లు, డ్రైవర్లకు ప్రయాణికుల నుంచి వింత వింత ఆఫర్లు ఇస్తున్నారు. దాన్ని తమకు ఇస్తే ఓ పూట పండగైనా చేసుకునే వాళ్ళమంటూ సిబ్బంది పైన జోకులు వేస్తున్నారు. అయితే కోడిపుంజును ఎలాగైనా వదిలించుకోవాలనుకునే ఆర్టీసీ అధికారులు ఓ నిర్ణయానికి వచ్చారు. కోడిపుంజును బహిరంగ వేలం వేయబోతున్నారు. రేపు వేలం పాట ఉందని నోటీస్ బోర్డులో పెట్టడమే కాకుండా పత్రికా ప్రకటన ఇచ్చారు. ఇప్పుడు ఈ కోడిపుంజు కథ నెట్టింట్లో హల్చల్ చేస్తుంది.